హరి ఓం నమ శివాయ, ఓం నమ శివాయ. ఓం శ్రీ భద్రకాళీ సమేత వీరభద్రస్వామిని నమో నమః. మాతృపితృభ్యో నమః. ఆచార్య అతిథిభ్యో నమః. శ్రీమాత లలితా త్రిపుర సుందరయే నమో నమః.
శివశక్తి స్వరూపులారా, మనం చాలా రహస్యవంతమైన మంత్రయోగంలో తంత్రయోగంలో చెప్పుకుంటూ వస్తున్నాం. హైందవ సనాతన ధర్మ ఋషులు ఆచరించిన మనకు అందించిన విద్యా విధానాలన్నీ అందించేందుకు Ratnasri నిరంతరం ప్రయత్నం చేస్తూనే ఉంటుంది. శ్రీ విద్యా ఉపాసకులమైన మేము ప్రతి మంత్రమును ఉపదేశించే అధికారము అర్హత కలిగి ఉన్నామని చాలా ప్రసంగాల్లో చెప్పి ఉన్నాం. శ్రీమాత యొక్క అనుగ్రహంతో ప్రతి ప్రసంగము చేయగలుగుతున్నాం. చెప్పేది మేమైనా పలికించేది శ్రీమాత భగవతి శ్రీ చాముండేశ్వరి దేవి. మా ప్రసంగములకు పూర్తి బాధ్యత అధికారము శ్రీ చాముండేశ్వరి దేవతకే అంకితం. పలికేటిది భాగవతమట, పలికించేటిది శ్రీరామ భద్రుండట అనేలా మేము కేవలం నిమిత్త మాత్రంగా నిలుస్తూ శ్రీమాత యొక్క కృపా కటాక్షములతో ఈ విద్యలన్నీ మీకు అందిస్తూ ఉన్నాం. శ్రీ విద్యా ఉపాసకులకు ఈ విద్యలన్నీ తప్పనిసరి చేయవలసి ఉంటుంది. కాగా సర్వసాధారణంగా చేసుకుంటూ పోతారు. లేకపోతే శ్రీ విద్యలో కొనసాగడం ఇంచుమించు కాని పనేనే చెప్పుకోవచ్చు. అయితే ఇప్పుడు లాకిని విషయం చెప్పుకుందాం. ప్రసంగములను పూర్తిగా వినండి, అవగాహన పెంచుకునేందుకు చాలా ప్రయత్నం అయితే చేయండి. ఈ విషయాలు ఏదో ఒక రోజుతోనూ ఒక ప్రసంగంతోనూ తెలుసుకునే విషయాలు కావు. హైందవ సనాతన ధర్మం చాలా నిగూఢమైనది, రహస్యవంతమైనది. అవి అర్థం చేసుకోవడానికి కూడా ఒక ఉన్నతమైన స్థాయి ఉండాలి. నిమ్న స్థాయిలో ఉండేవారికి ఇవి అర్థం కావు. కాగా విపత్కర పరిణామాలు కలిగిన అర్థములకు దారితీసి అది లేనిపోని అపోహలకు గురి చేస్తూ ఉంటాయి. కాబట్టి దీనిని మీరు అర్థం చేసుకుని ముందుకు సాగవలసి ఉంటుంది. దివ్యాత్మ స్వరూపులారా, ఇప్పుడు లాకిని వశీకరణ గురించి చెప్పుకుందాం. ఈమె కూడా మనం ఇంతకు ముందు చాలా సార్లు చెప్పుకున్నట్టుగా శ్రీ విద్యలో ఆరవ ప్రాకారమందు సుస్థిరమై ఉంటుంది. దక్షిణ వైపు రేఖలయందు ఈమె దర్శనమిస్తూ ఉంటుంది. ఇక ఈమె వివరాలు తెలుసుకుందాం. లాకినీ దేవత శ్రీ మతోత్తర తంత్రము మరియు గోరక్ష సంహిత వంటి తాంత్రిక మూలముల ప్రకారము యోగిని చక్రంలో ఎనిమిది మంది స్త్రీ దేవతలలో అనగా యోగినిలలో ఒకరి పేరు లాకినిగా చెప్పబడుతుంది. కుబ్జీ కామత తంత్రం వంటి ఇతర తాంత్రిక మూలాలలో ఈమెను లంబకన్ని లేదా లంబికగా గుర్తించారు. కులార్ణవ తంత్రము మరియు వాట్చక్ర నిరూపణలో కూడా ఈమె సమస్థితిలోనే మనకు గోచరమవుతూ ఉంటుంది. ఈమెను యోగినిగానే పేర్కొన్నారు. ఇక్కడ ఆమె ఎనిమిది మంది స్త్రీలతో గుమిగూడి ఉన్నదని, అనగా సమూహముగా ఏర్పడి ఉన్నదని, లాకిని దేవతకు రక్షణ దేవతగా చండభైరవుడు నిలిచి ఉంటాడని, ఈమె మానసికంగా దృశ్యమానం చేయగలదని, అనగా మనోనేత్రములకు దర్శనం ఇస్తుందని, మరియు లాకిని మొదలు ఎనిమిది మంది యోగినులు అనగా లాకిని, సాకిని, డాకిని ఆది దేవతలు సంవర్త అనే భైరవుని యొక్క శరీరం నుండి సముద్భవించారని, లాకిని దేవత భయంకరమైన లక్షణాలతో ఉగ్రదేవతగాను అనగా మహారౌద్ర రూపిణిగాను వర్ణించబడుతూ శాస్త్రములందు వచించబడుతూ ఉంటుంది. ఈమె దక్షిణ వైపు రేఖలో అధిష్టానం వహిస్తుంది. శ్రీమతోత్తర తంత్రం ప్రకారం లాకిని రాబందువు ముఖము అనగా గ్రద్ద ముఖముతో, ఎనిమిది చేతులతో, ఎర్రని దేహముతో, మద్యము మాంసము సేవిస్తూ మకారముల పట్ల దురాశ కలిగి ఉంటుంది, అనగా అతి ఆశ కలిగి ఉంటుందనియు, ఈమె శరీరము ఎర్రగా పట్టు వస్త్రములు దాల్చి ఉంటుందనియు వర్ణించబడుతూ వస్తుంది. డాకినీలు, రాకినీలు, లాకినీలు, కాకినీలు, సాకినీలు, హాకినీలు, రావతార మేర అని పిలువబడే తాంత్రిక దేవతలుగా శాస్త్రమందు వచించబడుతూ ఉన్నది. వీరికి లామేశ్వరనాథ, కాకేశ్వరనాథ, సోమేశ్వరనాథ మరియు హామేశ్వరనాథ వారు తమ శక్తులుగా కలిగి ఉన్నారు. వీరి యొక్క అక్షరములు దా, రా, లా, కా, సా, హ అనే అక్షరము నుండి నియమించబడ్డారని ఆధ్యాత్మిక చక్రము అనగా అష్టదళ చక్రము యందు వివరణ చెబుతూ వివరించబడుతూ ఉన్నది. దివాత్మ స్వరూపులారా, వీరు శైవ ఆగమ శాస్త్రమును అనుసరించి శ్రీచక్రం యందు శత్రు నిర్భేద్యముల కొరకు మరియు శత్రువుల యొక్క ఆటలు కట్టించేందుకు, ఎటువంటి శత్రువునైనా సరే నిర్జింపజేసేందుకు ఈమె త్వరితగతిన మనలను సాక్షాత్కరిస్తుంది, అనుగ్రహించగలదు. వీరందరి యొక్క అనుగ్రహం లేకుండా శ్రీ విద్యలో ముందుకు సాగడం అన్నది కాని పనిగా శాస్త్రంలో వర్ణిస్తూ వస్తున్నాయి. దివ్యాత్మ స్వరూపులారా, ఇక లాకిని మంత్రం చెప్పుకుందాం. ఎలా చేయాలన్నది తర్వాత చెప్పుకుందాం. మంత్రము ఓం డం డం దళారే లాకిని తం తం స్వాహ. మంత్రం మరోసారి ఓం డం డం దళారే లాకిని తం తం స్వాహ. మంత్రం మరోసారి ఓం డం డం దళారే లాకిని తం తం స్వాహ. దివ్యాత్మ స్వరూపులారా, ఈ మంత్రమును వాచిక జపమే చేయాలి, మానసిక ఉపాంశ జపం పనికిరాదు. ఈ మంత్ర జపం చేయాలనుకునే వాళ్ళు ఏదైనా ఒక ఉపాసన పూర్తి చేసిన వారై ఉండాలి. వారికంటూ ఒక అనుష్ఠాన దేవత తప్పనిసరి ఉండాలి. అనుష్ఠానం చేస్తూనే ఇటువంటి మంత్ర జపములు చేయవలసి ఉంటుంది. ఈ దేవతలు తీవ్రమైన ప్రభావం చూపించేటప్పుడు మమ్మల్ని కాపాడేందుకు మనకంటూ ఒక చిరునామాగా ఒక దేవత నిరంతరం ఉండేలా చూసుకొని తర్వాత జపములు చేయవలసి ఉంటుంది. ఉపాసనా క్రమము మరియు జపములు, ధ్యానములు తెలుసుకున్న వారు మాత్రమే ఈ జపములు చేయాలి. ఎందుకంటే ఇటువంటి దేవత ఉపాసన చేసేటప్పుడు వీరు అప్పటికే ఆరవ చక్రంలో ఉంటున్నారు కాబట్టి, అందులోనూ దక్షిణ దిశకు అధిష్టానం వహిస్తున్నారు అంటే వారు చండ ప్రచండులై ఉంటారు కదా. కాబట్టి వారి నుండి మనం రక్షణ పొందేందుకు ఏ దేవతనైతే మనం ఆహ్వానిస్తున్నామో ఆ దేవతే మనకు ఎటువంటి క్షతిని అనగా దుష్ఫలితములు ఇవ్వకుండా ముందు రక్షణగా మనకంటూ ఒక చిరునామా ఏర్పరచుకున్న తర్వాత జపం చేయవలసి ఉంటుంది. ఈయన యొక్క జపము అమావాస్య, కృష్ణపక్ష అష్టమి మరియు మంగళవారము, శనివారం ప్రారంభించుకోవచ్చు. ఈ మంత్రము నిష్ఠా నియమాలతో నలభై ఒక్క రోజులోగా ఆరు లక్షలు పూర్తి చేయవలసి ఉంటుంది. ముందుగా కులదేవతారాధన, ఇష్టదేవతారాధన పూర్తి చేసుకుని దేవతకు పీఠం అమర్చి అష్టదళ పద్మం వేసి మధ్యలో శ్రీమాతకు గాని, లలితకు గాని, దుర్గాకు గాని, చాముండేశ్వరి గాని, కాళీ గాని ఆహ్వానం చెప్పి లాకినిని దక్షిణ రేఖ వైపు ఆహ్వానం చెప్పి షోడశోపచార పూజ చేసి మంత్రజపం చేయవలసి ఉంటుంది. తొలి సంధ్య సంధ్య పూజిస్తూనే మంత్రజపం చేయాలి. ఈ మంత్రము పగలు అనగా ఉదయం నాలుగు గంటల ముప్పై నిమిషాల నుండి పదకొండు గంటలలోగా, మధ్యాహ్నం ఐదు ముప్పై నిమిషాల తర్వాత రాత్రి తొమ్మిది గంటల ముప్పై నిమిషాలలోగా ఎనిమిది ఎనిమిది మాలలు చేసి రాత్రి పదకొండు నుండి మూడు గంటలలోగా ఎంత వీలైతే అంత ఎక్కువ జపం చేసి మనం ఆరు లక్షల సంఖ్యను పూర్తి చేసుకోవాల్సి ఉంటుంది. ఆరు లక్షలు అనగా ఆరు వేల మాలలు. రక్తచందనపు మాల, రుద్రాక్ష, స్ఫటిక మాలలు శ్రేయోదాయకం. దివ్యాత్మ స్వరూపులారా, అవగాహన పెంచుకునేందుకు ప్రసంగములు వినండి. హైందవ సనాతన ధర్మంలో వస్తున్న విధానాలన్నీ వర్తిస్తాయి. మద్యము, మాంసము, పరస్త్రీ ధూమ్రపానము నిషేధము. ఇదే స్త్రీమూర్తులు చేయాలంటే పరపురుషుని ధ్యాస కూడా ఉంచుకోకుండా చేయవలసి ఉంటుంది. ఇటువంటి దీక్షలు స్త్రీమూర్తులు చేయాలంటే ప్రత్యక్షంగా భర్త వద్ద నుండి లేక గురువు వద్ద నుండి తీసుకుని చేయవలసి ఉంటుంది. ఎందుకంటే మానవ లోకంలో మనం ఎలాగో జీవనం గడుపుతున్నాం, కానీ దైవిక లోకంలో ప్రతి స్త్రీకి ఒక పురుష దేవత రక్షణగా ఉంటుంది. ప్రత్యక్షంగా ఒంటరి దర్శనములు ఏ స్త్రీ దేవత కూడా ఇవ్వజాలదు. ఉదాహరణ స్వరూపంగా చెప్పుకోవాలంటే చాలా ఉంటాయి. ఉమాకు మహేశ్వరుడు, చాముండేశ్వరికి భీషణ భైరవుడు. అదే ప్రకారంగా కొంతమంది స్త్రీ దేవతలకు భర్త, కొంతమంది స్త్రీ దేవతలకు క్షేత్రపాలకుడు, కొంతమంది కొంతమంది స్త్రీ దేవతలకు రక్షకుడు ఉంటారు. భర్త రక్షణగా ఉండే దేవతలు ఇంతకు ముందు చెప్పుకున్నాం కదా. అదే ప్రకారంగా రక్షకుడుగా ఉండే దేవతలు భూదేవి. ఉదాహరణ స్వరూపంగా చెప్పుకోవాలంటే కాళీమాత యొక్క భర్త మహాకాలుడైనప్పటికీ ఆమె యొక్క క్షేత్రపాలకుడు కాలభైరవుడు. ఇలా ప్రతి స్త్రీ దేవతకు ఒక పురుష దేవత రక్షణగా ఉంటుంది. పురుష దేవత రక్షణ లేకుండా ఏ స్త్రీ దేవత కూడా శాస్త్రంలో మనకు కనిపించదు. దానిని అనుసరించి స్త్రీమూర్తులే ఇటువంటి ఉపాసనలు చేయాలంటే తమకంటూ ఒక రక్షణ వ్యవస్థ ఉండాలి. అంటే రక్షకుడుగా ఒక పురుషుడు ఉండాలి. అది భర్త అయితే చాలా మంచిది, లేదా గురువు యొక్క రక్షణ అయినా పొందుతూ ఇటువంటి జపములు చేయవలసి ఉంటుంది. దివాత్మ స్వరూపులారా, చేయండి. చేసి తగు ఫలితములను పొంది ఏ మందు సర్వభోగములతో శాంతియుతమైన ఐశ్వర్యయుక్తమైన జీవనమును కొనసాగించి పరమందు మోక్షమును కూడా ప్రయత్నం చేయాలని కోరుతూ హైందవ సనాతన ధర్మ ఋషులు మనకు అందించిన విద్యలు వినియోగించుకోవడంలోను భారతీయ సంస్కృతి సాంప్రదాయాలు కాపాడడంలోను మనకంటూ ఒక చిరునామా ఏర్పరచాలని కోరుకుంటూ ఎప్పుడూ మీ సేవలో Ratnasri Hindu Seva Samaj Achary Bhimasingh Ravikumar are of Nikhilananda Sagar Maharaj.